Hello viewers, welcome to Jabardasth Vlogs Anantapur. Okay అండి, మనం మనోజ్ సిల్క్ శారీస్ దగ్గర ఉన్నాము. ధర్మవరంలో ఉండి బెస్ట్ వ్యూవర్ అనమాట. చాలా మంచి మంచి కలెక్షన్స్ వీళ్ళ దగ్గర అయితే ఉంటాయి. ముందే పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి మీకు మంచి కలెక్షన్స్ కావాలనుకుంటే వెంటనే అయితే విజిట్ చేయండి మనోజ్ సిల్క్ శారీస్. ఒకసారి అయితే లోపలికి వెళ్దాం. మరి ఇదనమాట టోటల్ షాప్ అయితే మీరు చూడొచ్చు, చాలా కలెక్షన్స్ ఉంటాయి. చూడండి, ఇక్కడ నెంబర్ ఆఫ్ వెరైటీస్ అప్డేట్ చేస్తూనే ఉంటారు, అయిపోతూనే ఉంటాయి. మొత్తం అంతా వీళ్ళది హోల్సేల్ అండి. చూడొచ్చు, స్టాక్ అంతా హెవీగా అయితే ఉంటుంది. మీకు ఏ శారీ కావాలన్నా కూడా ఇక్కడైతే అవైలబుల్ ఉంటుందండి. స్టార్టింగ్ అయితే మీకు 1500 రూపాయల నుంచి 50,000 వరకు ఇక్కడ శారీస్ అయితే ఉంటాయి. ప్యూర్ పట్టు చీరలు అన్నీ ట్రస్టెడ్గా ఉంటాయి. ఆన్లైన్ అయినా ఆఫ్లైన్ అయినా విజిట్ చేయండి. చాలా మంచి కలెక్షన్స్ ఉన్నాయి. మరి లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం. మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, let's watch.
Hi viewers, Manoj Silks Dharmavaram, Sathya Sai district. మాది పట్టు చీరల షాపు. ఇక్కడ అన్ని రకాల పట్టు చీరలు దొరుకుతాయి.
1500 వస్తాయి.
ఇది 1500 వస్తుంది sir. All India free shipping వస్తుంది.
వీళ్ళ దగ్గర దొరకని పట్టు చీర అంటూ మీకు ఉండదు. అన్ని బెస్ట్ కలెక్షన్స్ ఉంటాయి.
బెస్ట్ కలెక్షన్స్ వస్తాయి, చాలా బాగుంటాయి సార్.
డిజైన్ చూసుకోండి, అన్ని కొత్తవి అనమాట.
సార్ ఇవన్నీ 1500 రేంజ్.
డిజైన్ చూడండి ఎంత బాగుంది అసలు, చాలా ఎక్సలెంట్గా ఉంది. అంతా 1500 రూపాయలు స్టార్టింగ్ రేంజ్.
1500 రేంజ్. దీన్నే టిష్యూ పట్టు అంటాము, ఇన్విటేషన్ పట్టు అంటాము.
Designer blouse,
designer blouse వస్తుంది, చాలా బాగుంటుంది సార్. ఇది
అన్ని లైట్ వెయిట్ ఉంటాయి కదా నాకు, లైట్ వెయిట్,
లైట్ వెయిట్ సార్, అంత మనకి 400 గ్రామ్స్ అట్లా వస్తుంది అది.
అంత తక్కువ లైట్ వెయిట్ అసలు చూడండి.
అవును అవును సార్, అంటే క్వాలిటీ చేపిస్తున్నాం సార్, క్వాలిటీ చేపిస్తున్నాం సార్.
400 గ్రామ్స్ జస్ట్ హాఫ్ కేజీ కూడా లేదు. క్వాలిటీ
వెయిట్ ఎక్కువ ఉంటే ఇబ్బంది అవుతుందని కట్టుకోవడం లేదని చెప్పి ఇది చేపిస్తున్నాము.
కట్టుకోవడం లేదు. శారీ చూడండి ఎంత షైనింగ్ ఉంది అసలు. జస్ట్ 1500 రూపాయలు అండి. మార్కెట్లో అయితే 2000 వరకు నడుస్తూ ఉంటాయి, కానీ మీకోసం 1500కే ఇస్తున్నారు.
2000 వరకు నడుస్తుంటుంది. ఇప్పుడు చూడండి సార్, దాంట్లో ఇది ఒక కలర్, ఆల్ కలర్స్ ఉంటాయి సార్, ఆల్ డిజైన్స్ ఉంటాయి దీంట్లోన.
కలర్స్ డిజైన్స్ మారుతూ ఉంటాయి.
ఇది చూడండి సార్ ఎంత నీట్గా ఉందో.
బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ ఉంది,
బ్లౌజ్ ప్లెయిన్ ఉంటుంది సార్. వాళ్ళు వర్క్ అయినా చేయించుకోవచ్చు, ఎట్లయినా చేసుకున్నా కూడా మనకి అడ్జస్ట్ అవుతుంది సార్.
వర్క్ కూడా చేయించుకోవచ్చు, చెదిరిపోదు.
ఇంకో సార్
ఇవంతా సెల్ఫ్లో వస్తాయి కదా,
సెల్ఫ్ సార్. ఇది కలర్స్, ఆల్ కలర్స్ ఉంటాయి సార్.
ఓన్లీ 1500 రూపాయలు అండి ఇవన్నీ,
Only 1500, all India free shipping.
free shipping. Manoj silk sarees ధర్మవరంలో తొగటా స్ట్రీట్ అండి.
Manoj silk sarees దా.
నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం మరి.
నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. వచ్చి మనకి టానా వార్ప్ అంటాము, అంటే పట్టు మాదిరి ఉంటుంది, పట్టు ఇమిటేషన్ వస్తుంది సార్.
పట్టు ఇమిటేషన్
ఇది వెయిట్లెస్, చాలా వెయిట్లెస్ వస్తుంది సార్. సేమ్ పట్టు ఎట్లుంటుందో అట్లే ఉంటుంది, కానీ అయినా కూడా స్మూత్గా, smooth cloth sir, smooth cloth వస్తుంది.
క్లాత్ అంతా స్మూత్గా వస్తాయి కదా నాకు.
ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్ వస్తుంది సార్.
చీర చూడండి ఎంత బాగుంది.
ఇది మనకు వచ్చేసి 1800 వస్తుంది sir. All India free shipping ఉంటుంది sir.
1800 free shipping.
All India free shipping ఉంటుంది. దాంట్లో ఇంకా కలర్స్ ఇప్ప
ఎన్ని ఉంటాయి సార్ దీంట్లో చీరలు?
మనకి ఎన్ని కావాలన్నా ఎన్ని దొరుకుతాయి సార్.
ఎన్ని కావాలన్నా ఇస్తారు.
ఎన్ని చీరలు కావాలన్నా నేను ఇస్తాము. ఇప్పుడు మనకి దగ్గర 20 కలర్లు ఉంటాయి.
20 కలర్స్.
20 కలర్స్ ఉంటాయి. ఇదిగో సార్, ఇది ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను మీకు.
బిగ్ బార్డర్ వచ్చింది, డిజైన్ అయితే చాలా బాగుంది, హైలైట్ ఉంది సార్.
బిగ్ బార్డర్ వస్తుంది, డిజైన్. ఇదిగో సార్, ఇదో కలరు.
ఓన్లీ 1800 with free shipping.
1800 Free shipping sir, మన all India free shipping sir.
చీరలు భలే ఉన్నాయి సార్, భారీగా ఉంది అసలు శారీ,
ఈ కలర్ చూడు సార్ ఎంత బాగుంది.
చాలా హైలైట్ ఉంది. స్మాల్ బార్డర్ వచ్చి నెక్స్ట్ లెవెల్ ఉంది అసలు, గ్రాండ్గా ఉంది.
స్మాల్ బార్డర్ వచ్చి చాలా బాగుంది సార్. దీంట్లో కలర్స్ ఇంకా కొన్ని కలర్స్ ఇప్ప సార్.
ప్యూర్ గాని పనికిరాదు కదా సార్ దీని ముందర,
ఇది 12-15 వేల రూపాయలు పెట్టాలి సార్ ప్యూర్లో మనకి ప్యూర్ కొనాలంటే.
ప్యూర్ కొనాలంటే.
దీంట్లో కలర్స్ పంపిస్తాను చూడు సార్.
ఒకే డిజైన్ ఒకే కలర్ కావాలన్నా ఇస్తారు సార్? 10
ఇస్తాం సార్, ఇస్తాం సార్. ఏమంటే కొద్ది టైం పడుతుంది సార్, కొద్ది టైం పడుతుంది.
టైం పడుతుంది అంతే.
ఇగో సార్, ఇవన్నీ మనకి 1800లో వస్తాయి సార్.
ఓన్లీ 1800 అండి with free shipping all over India.
1800 All India free shipping వస్తుంది.
ఎన్ని చీరలు కావాలన్నా ఇస్తారు దీంట్లో.
అవి దీంట్లో కలర్స్ అన్నీ వేసేపా. ఇవన్నీ దీంట్లో కలర్స్, కలర్స్ మారుతాయి.
డిజైన్ మారుతుంది, కలర్స్ మారుతాయి, డిజైన్ మారుతుంది, కలరు మారిపోతుంది.
ఇవన్నీ రంగురంగులు ఉన్నాయి సార్,
చాలా హైలైట్ ఉన్నాయి సార్ అసలు. కొత్త డిజైన్లు ఇంకా
కొత్త డిజైన్లు.
మిస్ చేసుకోవద్దండి. చాలా మంచి మంచి చీరలు చూడొచ్చు మీరు. తానాపట్టు చాలా బాగుంది. ఓన్లీ 1800 అండి.
ఈ కలర్ చూడు సార్ ఎంత బాగా కనిపిస్తుంది.
మంచి అఫీషియల్ ఉంది
ఇగో సార్ ఎంత నీట్ కనిపిస్తుంది.
శారీ. చూసుకోండి ఎట్లుందో. పళ్ళు కూడా మంచి రిచ్ లుక్ ఉంది.
మీకు దీంట్లో ఎన్ని చీరలు కావాలన్నా అవి ఇస్తాం సార్ మేము.
ఎన్ని కావాలన్నా ఇస్తారు.
ఎన్ని చీరలు కావాలన్నా ఇస్తాం. ఓన్లీ 1800 సార్, 1800, 1800, 1800 సార్.
ముందే పెళ్ళిళ్ళు 1800. చీరలు అయితే కుప్పలు కుప్పలు ఉన్నాయండి ఇవి.
ఇగో సార్ చూడండి సార్,
స్టాక్ ఎక్కువ మంది అడుగుతున్నారు. ఇవి
చాలా పోతున్నాయి సార్ ఇది.
భలే ఉన్నాయి సార్.
నెక్స్ట్ కలెక్షన్ మనకి 2200 వస్తుంది సార్. ఇది మీనాగారి పళ్ళు వస్తుంది, మీనాగారి డిజైన్ వస్తుంది.
చూడండి ఎంత తక్కువ ప్రైస్,
2200 వస్తుంది.
ఓన్లీ 2200 అండి.
ఓన్లీ 2200. అన్ని పేస్టల్ కలరే సార్, పేస్టల్ కలరు, అన్ని వెయిట్లెస్ వస్తాయి.
బా హైలైట్ ఉన్నాయి అసలు. Small border, design కూడా స్మాల్ ఉంది.
Small border, స్మాల్ డిజైన్ తిప్పేసి అన్ని పేస్టల్ colour.
పేస్టల్ కలర్స్లో అదిరిపోతున్నాయి. Only 2200 with free shipping.
2200 all India free shipping sir, all India free shipping.
Free shipping. Single sari తీసుకున్న ఫ్రీ షిప్పింగ్.
2200.
డిజైన్స్ చాలా ఉన్నాయి కదా సార్ ఇవి.
చాలా ఉన్నాయి సార్, చాలా ఉన్నాయి సార్. ఎల్లో
చూసుకోండి డిజైన్, స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ చేయండి. మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి.
2200 సార్, 2200 ఇవన్నీ.
బిజినెస్ చేసుకునే వాళ్ళు కూడా ఆలోచించాల్సిన పని లేదనమాట. ఒకసారి కలెక్షన్ చూడండి ఎంత బాగున్నాయి.
2200 సార్ ఇవన్నీ.
అన్నీ కొత్త మోడల్స్ అండి.
అన్నీ new models sir, new models.
Stock ఎక్కువ నిలబడితే అయిపోతూ ఉంటుంది.
ఇది కాంబినేషన్ చూడండి సార్ ఎంత బాగుంటుందో. మనకి కేవలం 2200 సార్. మార్కెట్లో దీన్ని 3000 వరకు అమ్ముతున్నారు, కానీ మనం అయితే చాలా తక్కువ 3000 వరకు అమ్ముతున్నారు సార్.
3000 వరకు,
మన షాప్లో లేను, మనమైతే కేవలం 2200, 2200 అంతే.
2200 అంతే. కాంబినేషన్ కూడా హైలైట్ ఉంది, ప్లెయిన్ బ్లౌజ్.
2200కి ఇస్తున్నాము ఓన్లీ. ఇప్పుడు మేము చూపించే డిజైన్లు మాత్రమే సార్.
ఇప్పుడు ఇవి మాత్రమే, మళ్ళీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేరే వేరే ఉంటాయి.
ఇప్పుడు మేము చూపించే డిజైన్లు మాత్రమే ఒక్కొక్కటి ఒక రేట్ ఉంటుంది సార్. ఇవన్నీ దగ్గర దగ్గర 100 చీరలు ఉన్నాయి సార్ దీంట్లోన.
ఇవే బా
2200, 2200.
చూడండి అన్ని డిజైన్స్ ఉన్నాయి.
ఇవన్నీ డిజైన్స్ అన్నీ
స్టాక్ అయితే హెవీగా ఉందండి, మిస్ చేసుకోవద్దండి.
దీంట్లో అన్నీ 2200 వస్తుంది sir.
ఇంకా next collection చూద్దాం.
All India free shipping ఉంటుంది sir.
Free shipping all over India.
Next collection చూపిస్తాను సార్.
Collection చూద్దాం.
మనకి ఇది 2500 వస్తుంది sir. All India free shipping వస్తుంది
2500. దానికి దీనికి డిఫరెన్స్ ఏమన్నా? ముందు దానికి దీనికి
సార్. దానికి దీనికి డిఫరెన్స్, దీంట్లో క్వాలిటీ ఉంటుంది, కొద్దిగా క్వాలిటీ ఉంటుంది, స్మూత్నెస్ ఉంటుంది.
క్వాలిటీ కొద్దిగా ఎక్కువ.
అంటే మనం వేరియేషన్ అనేది చూపించాలి కస్టమర్కి.
అవునవును, వాళ్ళ క్లారిటీ వస్తుంది, ఇది ఎందుకు ఇంత ప్రైస్ అనేసి క్లారిటీ వస్తుంది.
వేరియేషన్ చూపించినప్పటికీ మనకి క్లారిటీ వస్తుంది. ప్రైస్ ఎందుకనేది వేరియేషన్ చూపించాలి, అది చెప్తాను సార్ మీకు.
ఇదంతా చూడండి డిఫరెంట్ అయితే చాలా బాగున్నాయి. ఇవి కొత్త కలెక్షన్స్. ఇంకా
కొత్త కలెక్షన్స్ చాలా బాగుంటాయి సార్.
ఇక్కడ ఏది తీసుకున్నా కూడా కొత్తగానే ఉంటాయి. వీక్లీ వీక్లీ ఎన్ని వస్తాయన్నా శారీస్?
మనకి వీక్లీ ఓ 300 వరకు వస్తాయి సార్. 300 నుంచి 400 వరకు వస్తాయి.
300 వారానికే.
వచ్చినట్లు అయిపోతుంటాయి సార్. మనకి షాపులకి సప్లై చేస్తాము.
షాపులకంతా సప్లై చేస్తుంటారండి,
ఇట్లా సార్, ఇట్లా అన్ని ఫొటోస్ పెట్టేసి సెలెక్ట్ చేసుకుంటారు, మనం ఆన్లైన్లో పంపిస్తాం సార్.
పంపించేస్తారు. చూడండి డిజైన్స్ ఒకదాని మించి ఒకటి ఉన్నాయి, చాలా బాగున్నాయి. మీనా వస్తాయి ఇవన్నీ, చిన్న చిన్న మీనా
చిన్న చిన్న మీనాను దానికి దీనికి వేరియేషన్ చెప్తాను సార్.
వేరియేషన్.
దీంట్లో చిన్న థ్రెడ్ వర్క్ మాదిరి వస్తుంది సార్.
ఆహా, మీనా కానీ థ్రెడ్ వర్క్
మీనా కానీ మొత్తం చీరకి అంతా కూడా బాడీ అంతా కూడా మనకి మీనా వస్తుంది, మీనా వస్తుంది.
మీనా వస్తాయి.
ఇట్లా వస్తుంది సార్.
చిన్న డిజైన్
దీంట్లోనే మాకు ఓ 10 డిజైన్లు ఇస్తాను సార్. 10 ఈ రేంజ్లో ఓ 10 డిజైన్లు ఇస్తాను.
దీంట్లోనే. ఓహో, free shipping.
All India free shipping, all India free shipping sir. కేవలం కేవలం 2500, 2500, 2500 వస్తుంది సార్.
డిజైన్లు చూడండి ఎంత మంచిగా ఉన్నాయి అసలు. 2500. ఎన్ని డిజైన్లు ఉన్నాయి చూడండి.
10 డిజైన్లు ఇస్తాను సార్.
ఇటువంటి చీరలు కావాలంటే వెంటనే విజిట్ చేయండి మనోజ్ సిల్క్ శారీస్. మంచి కలెక్షన్స్ ఉంటాయి వీళ్ళ దగ్గర, అన్ని ప్రత్యేకమైన డిజైన్లు. అసలు కొత్త concept, pure ఉన్నట్టే ఇంకా అచ్చం.
ఇది చూడండి sir, new concept sir, new concept.
బాబా
ఇది మార్కెట్లో 2500కి ఎవరన్నా ఇస్తే అడగండి sir.
Challenging price.
Challenging price sir ఇది. చూడండి సార్,
మీనా వర్క్ వచ్చి కాంబినేషన్ కూడా కొత్త కాన్సెప్ట్ అసలు.
15,000 రూపాయల చీర కూడా ఎక్కడ పోవాలా సార్ దీని ముందర.
ఆహా, ఎగిరిపోతుంది.
దీంట్లో ఇంకొక కలర్ ఉంది సార్, అది కూడా ఇస్తాను మీకు.
దీంట్లో కూడా ఇంకో కలర్.
దీంట్లో ఇంకో కలర్ ఉంది, ఇస్తాను, చూపిస్తాను.
పళ్ళకి డిజైన్ వచ్చింది.
పింక్ ఉండదు చూపి. ఇది పల్లకిలో పెళ్లి కూతురు సార్.
ఆ టైపు పెళ్లి కూతురు
పల్లకిలో పెళ్లి కూతురు. ఇగో మనకి ఎట్లుండదు చూడు సార్, కాంబినేషన్ కలరు.
కాంబినేషన్ హైలైట్ ఉంది. బాబా ఓన్లీ 2500 ఇవి?
ఇది పల్లకి 2500 రూపాయలు sir. All India free shipping sir.
మామూలుగా అయితే 3000 అట్లా ఉంటాయి, 4000 వరకు.
3000 4000 కూడా అమ్ముతున్నారు సార్ మార్కెట్లో. మనము ఏంటంటే మనం చేస్తుండేది హోల్సేల్,
కాబట్టి తక్కువ ప్రైస్కి ఇస్తాను 2500. ఇవన్నీ చూపించడం అన్నీ అంతే ప్రైస్.
కేవలం 2500 సార్. మన కలెక్షన్లో నెక్స్ట్ డిజైన్స్ బార్డర్లెస్ అంటాం సార్ దీన్ని, బార్డర్లెస్ అంటాము.
బార్డర్లెస్ డిజైన్లు అయితే హైలైట్గా ఉన్నాయి. బార్డర్లెస్ శారీస్ టోటల్.
బార్డర్లెస్ 2800, all India free shipping.
దీంట్లో బార్డర్లో మీనా వస్తుంది సార్. ఇది
బార్డర్లో మీనా వస్తుంది సార్, మీనా గారి పళ్ళు. ఇది బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వస్తుంది సార్.
పళ్ళు
వాళ్ళు ఏ డిజైన్ అయినా వేయించుకున్నా కూడా సెట్ అవుతుంది. ఇట్లా వస్తాయి సార్.
మంచి కాంబినేషన్ అండి.
మంచి కాంబినేషన్ సార్. ఇదో combination sir.
Orange colour sir, ఇది
ఆరెంజ్కి నింబు వస్తుంది సార్.
నింబు.
ఆరెంజ్కి నింబు వస్తుంది. కాంబినేషన్ ఇట్లా వస్తుంది సార్. సూపర్ కాంబినేషన్ సార్ ఇది కూడా.
అన్ని కొత్త కొత్త డిజైన్లు అడుగుతుంటారు. మీకోసం మన మనోజ్ సిల్క్ శారీస్లో రెడీగా ఉన్నాయండి కొత్త డిజైన్లు.
కొత్త డిజైన్స్ అన్నీ అవైలబుల్ సార్.
ఓన్లీ 2800 విత్ ఫ్రీ షిప్పింగ్.
మేము వారానికి అప్డేట్ చేస్తుంటాం సార్.
వారం వారం
మనకి ఈ వీడియోలో ఉండే నెక్స్ట్ వీడియోలో ఉండకూడదు అన్నట్లు మేము ఫాలో అవుతుంటాము, వస్తుంటాయి.
ఉండవు, ఎన్నో డిజైన్లు వస్తుంటాయి పోతుంటాయి.
ఇది కేవలం 2800 రూపాయలు సార్. ఇది మనది next collection sir. Next collections దీంట్లో మనకి దగ్గర 10 డిజైన్లు ఇస్తాం సార్.
చూసుకోండి ఎంత అద్భుతంగా ఉంది. 10 బాబా
10 డిజైన్లు ఇస్తాం సార్. 10 డిజైన్లు, కలర్స్ అన్నీ వేరు వేరే ఉంటాయి సార్. 10 డిజైన్లు ఇవన్నీ ఎట్లా new colours, new designs sir.
అన్ని కొత్త డిజైన్లు చూసుకోండి. ఏది తీసుకున్నా కూడా కొత్త డిజైన్లే.
New colours, new colour, pastel కలర్లు.
pastel కలర్స్లో మీకు అదిరిపోతున్నాయి చీరలు.
ఇది కేవలం 3300 రూపాయలు మాత్రమే సార్.
3300.
కేవలం 3300 రూపాయలు మాత్రమే. All India free shipping sir.
Colours designs అదిరిపోతున్నాయి.
Colours చూడండి సార్ ఎంత బాగున్నాయి.
3300 అండి.
3300, all India free shipping sir.
ఈజీగా 4000 వరకు సేలింగ్ ఉంటాయి
మొన్న ముంబైకి కూడా పంపించినాము, దుబాయ్కి పంపించినాం సార్.
ఈ శారీస్ సార్.
అన్ని ఎక్కడి నుంచో వస్తుంటాయి సార్ మన ఫోన్ కాల్స్.
ఎవరైనా కానీ అడిగేస్తారు సార్ వెంటనే.
మనం కూడా అదే గౌరవంగా పంపిస్తున్నాం సార్ నీట్గా.
ఆన్లైన్ అంతా మీకు ట్రస్టెడే, ఎటువంటి ఇబ్బంది లేదు.
ఈ ఇబ్బంది అయితే ఏం లేదు సార్.
ప్రతి రూపాయి మీకు నమ్మకంగా ఉంటుంది.
ఇచ్చేసే 10 దగ్గర 10 డిజైన్లు ఇస్తాం సార్. 10 డిజైన్లోనే ఒక దాంట్లో 4-5 కలర్స్ ఇస్తాం.
దీంట్లోనే
ఇప్పుడు ఇది చూడండి సార్, కేవలం 3300 మాత్రమే. ఇదో డిజైన్ సార్.
ఇవంతా మార్కెట్లో మీకు రావాలన్నా కూడా లేట్ అవుతుంది,
మార్కెట్లో చాలామందితో ఉండొచ్చు, ఉండకపోవచ్చు ఏమో సార్, మనకు తెలియదు, లేట్ అవుతాయి.
అంటే లేట్ అయిపోతాయి కదా సార్, ఈజీగా
ఇప్పుడైతే మనకి ప్రజెంట్ అయితే వచ్చాయి. ఇదో
అవైలబుల్ ఉన్నాయి.
మనోజ్ సిల్క్ శారీస్ అంటేనే ఇట్లుంటాయండి శారీస్.
ఇట్లుంటాయి సార్, చాలా బాగుంటాయి సార్ ఇవన్నీ.
మన ఇంకా గుంటకల్లో కూడా ఉంది కదా సార్, గుంతకల్లో ఒకటి షాప్,
మంది గుంటకల్లో కూడా ఒక షాపు ఉండాలి సార్, దాన్ని మనం పోయి మెయింటైన్ చేయాలి, కొద్దిగా పని ఉండదు.
అక్కడైనా మీరు తీసుకోవచ్చు. గుంతకల్లులో ఉండే వాళ్ళు ఒకవేళ విజిట్ చేయాలనుకుంటే అక్కడే షాప్ ఉంది, మీరు తీసుకోండి, అక్కడే అడ్రస్ చెప్తారు.
అక్కడ ఉన్న కూడా మాకు ఫోన్ ఈ నెంబర్కి ఫోన్ చేస్తే మేము అడ్రస్ చెప్పేస్తాం సార్, అక్కడికి వెళ్ళైనా తీసుకోవచ్చు. ఆ గుంటకల్ పక్కనే ఉంటాయి, చుట్టుపక్కల పల్లెలలో కానీ అక్కడ దగ్గరలో ఉండే వాళ్ళందరికీ.
ఇవే కలెక్షన్స్ అక్కడ కూడా ఉంటాయి. సప్లై కావాలనుకుంటే తీసుకోవచ్చు. ఏనుగు ఉంది, అలానే పికాక్ కూడా ఉంది.
పికాక్ ఉండదు, Kalanjali model sir, Kalanjali model.
Kalanjali model చాలా హైలైట్ ఉంది. కలర్స్ వస్తాయి సార్ దీంట్లో?
మనకి 5-6 కలర్స్ వస్తాయి సార్.
5-6 కలర్స్ ఈజీగా ఉంటాయి.
మన మెయిన్ మెయిన్ కలర్స్ మనం తెప్పించుకుంటాం సార్. చూడు సార్, దీంట్లోనే ఇది ఇట్లా లైవ్ ఉంది. ఇది చూడు సార్, ఇది ఇట్లా అడ్డం వస్తుంది సార్ డిజైన్.
ఓహో, కొన్ని క్రాస్ ఉన్నాయి, స్ట్రైట్ ఉన్నాయి.
ఇది ఒక్కసారి ఇట్లా ఓపెన్ చేయనా, ఇది ఇట్లా
ఏది తీసుకున్నా ఇవన్నీ 3300 అండి.
3300 సార్, 3300 సార్. ఇప్పుడు ఇంతకుముందు మనకి చూపించాం సార్.
అన్నీ వెరైటీ వెరైటీ డిజైన్.
ఇది ఇట్లా స్ట్రైట్ వస్తుంది సార్,
ఇది ఇట్లా నిలువు, ఇది అడ్డం.
నిలువ వస్తుంది.
ఎక్కువ డిజైన్లు అడుగుతారు.
డిజైన్లు అడుగుతున్నారు, ఏ పట్టుకో నన్ను.
ఇన్ని డిజైన్లు కాదని పక్కకైతే పోలేరండి.
ఇక్కడ చూడండి సార్, డిజైన్స్ చూడండి సార్.
అన్నీ కొత్తవి, ఏదన్నా తీసుకోండి, కొత్తగా ఉన్నాయి అసలు, మిస్ చేసుకోవద్దండి. 3300 ఇవన్నీ
3300 రూపీస్ సార్ మనకి,
చాలా బాగుంది. ఇది ఏమన్నా ఉంది అసలు, హైలైట్ అసలు. చూస్తే అట్లే ఎత్తపోతారు, ఎంత బాగుంది చూడండి. కాన్సెప్ట్స్ అయితే హైలైట్ ఉన్నాయి, కొత్త కొత్తవన్నీ డిజైన్లు, మిస్ చేసుకోవద్దండి.
కేవలం 3300, all India free shipping sir, all India free shipping వస్తుంది. చూడండి సార్, ఈ డిజైన్ చూడండి సార్, ఎంత బాగుందో.
ఎన్ని సార్ ఎన్ని డిజైన్లు, మళ్ళీ హెవీ డిజైన్లు, హెవీ స్టాక్ మెయింటైన్ చేస్తారు. 1000 చీరలు కావాలన్నా మీకు ఇప్పుడే ఇచ్చేస్తారండి.
ఇచ్చేస్తాం సార్, ఇచ్చేస్తాం సార్. ఇది చూడండి సార్, ఎంత బాగుంటుంది చూడు సార్, ఎంత బాగుంటుంది చూడు సార్.
కలర్ కూడా హైలైట్ ఉంది, కాంబినేషన్ అన్నీ ఆల్మోస్ట్ పేస్టల్స్ అయితే ఉన్నాయి.
బ్లౌజ్ చూడు సార్, ఎంత నీట్గా వచ్చింది. ఇది చూడండి సార్,
ఫ్లవర్ డిజైన్ కదా సార్ అవన్నీ.
ఫ్లవర్స్ డిజైన్ సార్. ఇది చెప్పా
ఓన్లీ 3300 అండి. కాన్సెప్టే కొత్త కాన్సెప్ట్, కలర్ కాంబినేషన్ హైలైట్ ఉంది.
కాన్సెప్ట్ అంతా కొత్త కాన్సెప్టే సార్, కొత్త కాన్సెప్టే సార్.
ఓన్లీ 3300 అండి.
బ్లౌజ్ చూడు సార్, మనకి ఎంత నీట్గా వచ్చింది, ప్లైన్ వచ్చింది, వర్క్ చేయించుకోవచ్చు.
ప్లెయిన్ వస్తుంది, వర్క్ కూడా చేయించుకోవచ్చు.
ఓకే, ఒక్క సెకండ్, 3300 వస్తుంది సార్.
3300 ఇవ్వండి.
ఇదో మోడల్ సార్, ఇదో మోడల్, ఇదో మోడల్.
మీనా వర్క్ వచ్చింది
ఇదంతా మనకి టెంపుల్ డిజైన్ మాదిరి వస్తుంది సార్.
బార్డర్లో, టెంపుల్ డిజైన్. మన మనోజ్ సిల్క్ శారీస్లో చూడండి డిజైన్స్
మనోజ్ సిల్క్ శారీస్లో స్పెషల్గా ఉంటాయి సార్ ఇవన్నీ. మనకి హ్యాండ్లూమ్ వస్తాయి సార్, చాలా ఫేమస్ సార్.
చాలా ఫేమస్ ఇక్కడ మనోజ్ సిల్క్ శారీస్ అంటే.
మన ధర్మంలో లోకల్లో తయారు చేసే చీరలు సార్, ధర్మం పట్టు చీర సార్, ఒరిజినల్ పట్టు చీర సార్ ఇది. దీంట్లో కలర్స్ సార్, కలర్స్ designs చాలా ఉన్నాయి సార్, చాలా ఉన్నాయి సార్.
ఒరిజినల్
దీని ప్రైస్ వచ్చేసి మనకి 4800 రూపాయలు వస్తుంది సార్, కేవలం 4800 వస్తుంది sir.
అసలు ఓన్లీ 4800 ప్యూర్ వస్తుంది Sir ఇవి, pure.
Pure sir, pure sir, pure వస్తుంది సార్, ప్యూర్ వస్తుంది.
చూడండి డిజైన్స్ అసలు హైలైట్ ఉన్నాయి.
ఇవన్నీ టిచ్చింగ్ సార్, చేత్తోనే వేసే సార్. ఒక చీర తయారు చేయాలంటే దగ్గర 4 రోజులు పడుతుంది సార్. ఇది handloom sir, handloom sir, handloom total sari అంతా హ్యాండ్లూమ్ సార్.
Handloom total sari చూసుకోండి ఎట్లుందో. కాన్సెప్ట్స్ అయితే హైలైట్ ఉన్నాయి.
కాన్సెప్ట్ ఈ టిచ్చింగ్ ఈ బుట్టా కోసం ఎంతమంది అడుగుతున్నారంటే అంతమంది అడుగుతున్నారు సార్.
ఇవన్నీ
ఇగో సార్ 4800 మాత్రమే, free shipping, all India free shipping sir.
ఫ్రీ షిప్పింగ్తో
ఎందుకంటే వాళ్ళు అడుగుతున్నారు కొంతమంది, మేమే కట్టుకుంటాం కదా అండి అని. లేదు మేడం, మేమే కట్టి పంపిస్తాం, మీకు ఇబ్బంది వద్దు అని చెప్పి మేము వాళ్ళకి రిక్వెస్ట్ చేసి మరీ చెప్తున్నాము.
వాట్సాప్. చూడండి అసలు బంగారు మెరిసినట్టు మెరుస్తున్నాయి అసలు చీరలు.
మెరుస్తాను అట్లా మెరుస్తారు సార్.
దీంట్లో ఎన్ని ఉంటాయి సార్ మోడల్స్ డిజైన్స్?
దీంట్లో 20 ఇస్తా సార్, 20 మోడల్స్ ఇస్తా, 20 కలర్స్ ఇస్తా.
20 కలర్స్ కూడా
ఇట్లా మోడల్ అంటే ఇదిగో ఇదో మోడల్, ఇదో మోడల్, ఇదో మోడల్, అట్లా అట్లా మోడల్స్ అంటే చీరలు అయితే చాలా ఉంటాయి.
ఇదో మోడల్ అట్లా. చీరలు అయితే చాలా ఉంటాయి,
చూడండి సార్, చూడండి సార్ ఎంత బాగుంటాయి చూడు సార్, కట్టుకున్నా కూడా light weight sir, light weight.
అన్నీ లైట్ వెయిట్ అండి, ఇవి
Dharmavaram అంటేనే లైట్ వెయిట్, ప్యూర్ ఉంటుంది మనకి,
లైట్ వెయిట్ ఉంటాయి. చీరలు అయితే చాలా ఉన్నాయి ఇవి.
అంత గ్యారెంటీ ఉంటుంది సార్. ఈ కలర్ చూడండి సార్, ఈ కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో చూడండి సార్.
బాబా ఎంత బాగున్నా చూడండి చీరలు, కలరే హైలైట్ అసలు.
ఇది checks model sir, checks model. ఇంకా దాంట్లో కొన్ని ఉన్నాయి ఇవి లేదు సార్.
ఓపెన్ చేయకముందు ఒకలా ఉంటాయి, ఓపెన్ చేస్తే అట్లే ఎట్టబోవాలనిపిస్తుంది.
ఈ ధర్మవరం పట్టు చీర అంటేనే ఇట్లా ఓపెన్ చేస్తేనే దీనికి ఒక ఐడియా వస్తుంది సార్, అందంగా కనబడుతుంది సార్.
ఇట్లుంటాయి సార్, అందం కనిపిస్తుంది.
4800 వస్తుంది సార్.
4800
అవును సార్, మనం హోల్సేల్ ప్రైజే చెప్తాండి సార్, రిటైల్ ప్రైస్ కాదు.
ఓన్లీ హోల్సేల్ అనమాట ఇక్కడ టోటల్.
హోల్సేల్ అని అట్లే చెప్తున్నాము.
అసలు అదిరిపోవాల చీరలు అట్లే అట్లున్నాయి. ఎన్ని మోడల్స్ ఉన్నాయి చూడండి. అబ్బా ఇది ఇంకా భారీగా ఉంది పళ్ళు అయితే.
ఇంకో ఇప్పుడు దీంట్లో ప్రింట్ సార్, ప్రింట్ సార్ దీన్ని.
ప్రింట్ కూడా వచ్చినాయి సార్ దీనికి.
ఇది మనకి కొంచెం రేట్ తక్కువ వస్తుంది సార్.
ఇది ఎంత వస్తుంది సార్?
ఇది వచ్చి మనకి 4000 వస్తుంది సార్, 4000 వస్తుంది.
4000.
ఎందుకంటే మనకి ఏది ఉంటే అదే చెప్పేస్తాం సార్, ఉన్నది ఉన్నట్టే చెప్పేద్దాన్ని మనం అనొచ్చు.
అవునండి సార్, ఉన్నది ఉన్నట్టు చెప్పి సేల్ చేస్తాను.
దాంతోపాటు ఇదని లేదు సార్, దీని ప్రైస్ తగ్గిస్తారు సార్.
ఇది కూడా అంతేనా సార్? 4000 సేమ్ 4000.
4000 వస్తుంది సార్, 4000 వస్తుంది సార్. దీంట్లో కలర్స్ చూడు సార్ ఎన్ని ఉన్నాయి.
ఈ పైన ఈ రెండు 4000, దాంతోపాటు ఇది కూడా 4000.
అవును సార్, ఇప్పుడు మనం 4000లో చూపిస్తాండే సార్, 4000లో చూపిస్తాండే సార్, ఇవన్నీ 4000 రేంజ్లో చూపిస్తాను సార్.
కలర్స్ రేంజ్ అది 4000. డిజైన్స్ కలర్స్ చూసుకోండి, స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ చేయండి.
నాకు ఒక్కసారి చూపిప్ప మనం
చాలా హెవీగా ఉంది. ఇప్పటికే వీడియో లెంత్ అయిపోయింది చూసారు కదా. స్టాక్ అయితే హెవీగా ఉంది, చూపించాలంటే ఒకసారి అయితే విజిట్ చేయండి. మనోజ్ సిల్క్ శారీస్ ధర్మవరంలో తోట స్ట్రీట్లో అండి. ఒకసారి వచ్చే ముందు వచ్చిన తర్వాత కాల్ చేయండి, మంచిది అనమాట.
ఇప్పుడు మనం ధర్మవరం పట్టే ఇవంతా కంచి బార్డర్ అంటాం సార్, కంచి border అంటాము.
Kanchi border
దీంట్లో కలర్స్ మీకు ఇస్తాం సార్. ఇది వచ్చి మనకి డబుల్ వార్ప్ వస్తుంది సార్, డబుల్ వార్ప్ వస్తుంది.
double warp
హ్యాండ్లూమ్ సార్, ఒక pure handloom sir, ఇది ప్యూర్ హ్యాండ్లూము ఇట్లా వస్తుంది సార్.
pure handloom
మనకు ఒక్క చీర తయారు చేయాలంటే కనీసం 4 రోజులు పడుతుంది సార్. చూపిస్తాను సార్. మనకి దీని ప్రైస్ వచ్చి 5900 రూపాయలు వస్తుంది సార్.
5900.
5900 వస్తుంది సార్. కలర్స్ సార్ దీంట్లోన
ఇవే బయట ఈజీగా అయితే 8000 అట్లా అమ్ముతారు.
7000 8000 తక్కువ అమ్మరు సార్.
8000.
ప్యూర్ హ్యాండ్లూమ్ అండి.
Pure handloom sir.
Temple design వచ్చేసి హైలైట్ ఉంది. హోల్సేల్ కావాలంటే హోల్సేల్, మీకు సింగిల్ శారీ కావాలన్నా ఇస్తారు.
మీకు ఏ విధంగా సహకరించాలని కూడా ఆ విధంగా సహకరిస్తాం sir.
హోల్సేల్ ప్రైస్లోనే ఇస్తున్నారు.
All India free shipping వస్తుంది మంది.
ఫ్రీ షిప్పింగ్.
5900 రూపాయలు సార్. దీంట్లో కలర్స్ చూపిస్తాం సార్.
డిజైన్ చూడండి ఎంత బాగున్నాయి,
దీన్ని చూడండి సార్, మనకి గ్యాప్ బార్డర్ వస్తుంది. కలర్ అట్లే సూపర్గా వస్తుంది సార్. ఇది గ్యాప్ బార్డర్ వస్తుంది,
చాలా బాగుంది. కాంబినేషన్ హైలైట్ ఉంది.
చాలా బాగుంటుంది సార్.
గ్యాప్ బార్డర్ ఇంట్లోనే
20 కలర్లు ఇస్తాం సార్. 20 కలర్లు కనీసం ఒక 10 డిజైన్లు ఇస్తాం సార్. 10 డిజైన్లు ఈజీగా ఇస్తాం సార్ నేను.
ప్యూర్లో కూడా కొత్త వస్తుంటాయి, అట్లే అయిపోతుంది.
మేడములకి అర్థమవుతుంది ఇట్లా ఉంటుంది అని చెప్పి.
అబ్బా, పళ్ళు చూడండి ఎంత అఫీషియల్, తామర పూలు వచ్చేసి హైలైట్ ఉంది.
పళ్ళు అట్లే ఉంటుంది సార్. ఇది చూడండి సార్, గ్యాప్ బార్డర్ వస్తుంది. కలర్ కానీ ఇది ఎంత బాగుంటుందో చూడండి సార్ ఒక్కసారి. ఇది
5900 వస్తుంది.
కేవలం 5900 rupees sir. All India free shipping.
Free shipping,
ఈ రాష్ట్రం ఆ రాష్ట్రం అని కాదు సార్, ఎక్కడికైనా కానీ అది షిప్పింగ్ ఛార్జెస్ ఎంత అన్నా పడినాయి సార్.
ఫ్రీ షిప్పింగే,
మేమైతే ఫ్రీ షిప్పింగే చేస్తాం సార్, ఫ్రీ షిప్పింగే చేస్తాం.
ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. చూడండి చీర అయితే ఈ విధంగా ఉంటాయి. ధర్మవరంలో చీరలు అయితే ఇట్లా ఉంటాయండి. ఇంకా మనోజ్ సిల్క్ శారీస్లో అదిరిపోయే డిజైన్లు ఉంటాయి.
ధర్మారంలో తయారయ్యిండే చీరలే సార్, చేత్తో నేసిండే చీరలే సార్, ఇవన్నీ చేత్తో నేసిండే చీరలే సార్.
పవర్లూమ్ కాదు, హ్యాండ్లూమ్ అండి ఇవి.
హ్యాండ్లూమ్ సార్, హ్యాండ్లూమ్ సార్. దీన్ని హైలైట్ చూడండి సార్, ఆ క్లాత్ కానీ ఇదంతా డబుల్ వార్ప్ వస్తుంది సార్.
అబ్బా, డబల్ వార్ప్,
దీంట్లో సింగిల్ వార్ప్ది మన వాళ్ళు దేనికి ఇంత రేట్ అనుకుంటున్నారు, కానీ సింగిల్ వార్ప్ అయితే రేట్ తక్కువ వస్తుంది సార్.
సింగిల్ వార్పు ఒక రేటు, డబల్ వార్పు
ఎందుకంటే ఒక కిలో రేషం వచ్చి 6000 వరకు ఉంది సార్.
6000 వరకు.
6000 వరకు ఉండాలి ఒక కిలో రేషం. ఈ double warp sir, double warp వస్తుంది,
పళ్ళు ఎంత బాగుంది చూడండి, మంచి అఫీషియల్గా ఉంది,
అఫీషియల్గా ఉంటాయి సార్.
రిచ్ పళ్ళు.
ఇవన్నీ మనకి 5900 వస్తాయి సార్.
బెస్ట్ ప్రైస్ అండి, ఎక్కడా రావు మీకు, కేవలం 5900.
సార్ దీంట్లోనే మనకి 6500లో వస్తాయి సార్. దీంట్లోనే చెక్స్ అంటాం సార్ దీన్ని, చెక్స్ మోడల్ 6500 సార్.
చెక్స్ మోడల్,
దానికి ఈ డబుల్ వార్పే సార్, డబుల్ వార్పే వస్తుంది సార్.
ఇవి డబల్ వార్పేనా సార్?
చెక్స్ మోడల్ ఇక్కడ చూడండి సార్, కలర్స్ చూడండి సార్, కలర్స్
ఒకే డిజైన్లో కలర్స్ భలే ఉన్నాయి అసలు చీరలు.
ఇది అంటే గ్రాండ్ లుక్ వస్తుంది చూడు సార్, గ్రాండ్ లుక్ వస్తుంది,
ఎక్కువ సోది లేకుండా మీకు చీరలు అయితే ఎక్కువ చూపిస్తున్నారు. ఎంత గ్రాండ్గా ఉన్నాయి చూడండి చీరలు.
గ్రాండ్ లుక్ వస్తుంది సార్. ఇవన్నీ checks model sir, checks model
ఒకే దాంట్లోనే కలర్స్ చూసుకోండి.
6500 వస్తుంది సార్. ఇది ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్. ఈ కలర్ చూడండి సార్, మా ఇంట్లో తయారు చేసేది సార్ ఇవన్నీ, మా ఇంట్లో తయారు చేసేది సార్.
సొంతంగా వీళ్ళు తయారు చేసినటివి చూడండి, కలర్స్ అయితే హైలైట్ ఉన్నాయి. ఈ విధంగా చీరలు కావాలంటే విజిట్ చేయండి.
మేము షాప్ అయిపోయినాక ఇంటికి వెళ్ళి మేము తయారు చేసే చీరలు సార్ ఇవి. షాప్ అయిపోయినాక ఇంటికి వెళ్ళి మళ్ళీ ఈ పని చేసేది సార్ మేము.
ఇంటికి వెళ్ళి మళ్ళా రెడీ చేస్తాం.
ఇదిగో సార్, ఇది చూడండి సార్, చూడండి సార్ ఎంత బాగుంటాయి చూడండి సార్, ఎంత బాగుంటాయి.
ఈ విధంగా అండి మనోజ్ సిల్క్ శారీస్లో ఉంటాయి. వెంటనే అయితే with free shipping, best collections ఉన్నాయి, మిస్ చేసుకోవద్దండి.
6500 sir, 6500 sir, 6500 sir, 65 sir, 65 sir,
షాప్లో మీరు చూసారు కదా కలెక్షన్స్ ఇంకా చాలా ఉన్నాయి చూడవలసినవి. వచ్చి విజిట్ చేసి చూడండి. ఆన్లైన్ ఉంది, ఆఫ్లైన్ ఉంది, ఫ్రీ షిప్పింగ్ కూడా కల్పిస్తున్నారు. okay, Visit చేయండి.
free shipping sir.
ఇంకా మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.